పన్నెండు వందల రెండు మంది టీచర్లు మిగిలిపోయారు. రాష్ట్రంలో బదిలీలు, పదోన్నతులు ముగిశాక పన్నెండు వందల రెండు మంది మిగులుగా తేలారు. వీరిని క్లస్టర్ స్థాయి అకాడమిక్ టీచర్లుగా నియమించారు. గతంలో మిగిలిపోయిన టీచర్లను డిఈఓ ఫుల్లో ఉంచగా ఈసారి పాఠశాల విద్యాశాఖ క్లస్టర్ స్థాయి అకాడమిక్ టీచర్ల విధానాన్ని తీసుకొచ్చింది. మెగా DSC ఉపాధ్యాయులు వస్తే ఈ సంఖ్య పెరగనుంది. క్లస్టర్ టీచర్లు రోజు బడులకు వెళ్ళి హాజరు నమోదు చేసుకోవాలి. ఎక్కడైతే సబ్జెక్ట్ టీచర్ సెలవు పెడితే వీరిని పంపిస్తారు. పక్క మండలాలకు సైతం పంపించాలా అనే దానిపై ఉన్నతాధికారులు కసరత్తు చేస్తున్నారు. క్లస్టర్ టీచర్లో ఎస్జిటీలు ఐదు వందల యాభై మూడు, స్కూల్ అసిస్టెంటు మూడు వందల డెబ్బై ఎనిమిది, భాషా పండితులు రెండు వందల డెబ్బై ఒకటి మంది ఉన్నారు. ఉమ్మడి విజయనగరం జిల్లాలో అత్యధికంగా రెండు వందల డెబ్బై రెండు మంది ఉన్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి, ప్రకాశం, కర్నూలు జిల్లాల్లో క్లస్టర్ టీచర్ టీచర్లు లేరు. అభ్యర్థులారా, ఒకటి ఆలోచించండి. మాకు జాబ్ వస్తుంది. వీళ్ళు తెలివిగా ఏం చేసిందంటే ఈ గవర్నమెంటు ఎక్కువ మందికి పేపర్ ఈజీగా ఇవ్వడం జరిగింది. మీరు ఈ పోస్టర్ చూస్తుంటే మీకు అర్థమవుతుందా? మీరు చూసుకోండి. అంటే వీళ్ళు ఒక ఒక స్కూల్లో నలుగురు ఐదుగురు పిల్లలు ఉంటే ఆ పిల్లలను కూడా అక్కడ దగ్గరలో ఉన్న ఏదైనా స్కూల్కి పంపించారు. ఆ టీచర్ని కూడా ఏం చేశారంటే ఆ స్కూల్కి పంపించారు. అలా ఏం చేశారంటే అటు ఇటు సర్దుబాటు చేసుకున్న తర్వాత ఇంకా పన్నెండు వందల మంది మిగిలారంటే మీరు ఒకసారి ఆలోచించాలి. నాకు జాబ్ వస్తుందలే, ఈజీగా వస్తుందలే అని చెప్పేసి నువ్వు సైలెంట్గా ఇంటిలో కూర్చుంటే నీకు జరిగిన అన్యాయం ఎవ్వరు కూడా తీర్చలేరు. నీకు జరిగిన అన్యాయం ఎవ్వరూ తీర్చలేరు, అది గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఇప్పటికే ఆల్రెడీ పోస్టులు మిగిలిపోయాయి. అలాంటిది పదహారు వేల పది పదహారు వేల ప్లస్ పోస్టుల్ని తీసుకొని వాళ్ళు ఏం చేస్తారు? ఇక మరి ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్కి నోటిఫికేషన్ వస్తుందా అనేది మీరు మీ విజ్ఞతకి వదిలేస్తున్నాను. వీళ్ళు చెప్తారు మళ్ళా నోటిఫికేషన్ ఇస్తాం, ఎక్కడి నుంచి ఇస్తారు, ఎక్కడి నుంచి ఇస్తారు? అందుకే ఈ నోటిఫికేషన్లోనే న్యాయం జరిగించుకోవాలి. ఈ నోటిఫికేషన్లోనే న్యాయం జరిగించుకోవాలి. మీరు న్యాయం జరిగించుకోకపోతే నష్టపోయేది మీరే. నాకు జాబ్ వచ్చింది, వస్తుంది, ఈజీగా వచ్చిందంటే నీకు ఈజీగా వచ్చింది, వేరే అతనికి కూడా ఈజీగా వచ్చింది. నార్మలైజేషన్లో ఎవరికి మార్కులు పెరుగుతాయో ఎవరికి తగ్గుతాయో అనేది చెప్పలేం. ఎందుకంటే నాకు కష్టంగా వచ్చింది, నాకు ఈజీగా వచ్చిందని నువ్వు అనుకుంటున్నావు తప్ప గవర్నమెంట్ మైండ్లో, డిపార్ట్మెంట్ మైండ్లో, విద్యా అధికారుల మైండ్లో పేపర్ ఏది కష్టంగా వచ్చిందో వాళ్ళు డిసైడ్ చేస్తారు, మనం డిసైడ్ చేయం. అప్పుడు వాళ్ళు డిసైడ్ చేసినప్పుడు ఇది ఎలా ఉంటుందంటే ఎవరికి మార్కులు పెరుగుతాయో ఎవరికి తగ్గుతాయో మనం చెప్పలేం. అభ్యర్థులారా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు బయటికి రండి, రండి, మీ సమస్యని ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోండి. అదవుతుందా? మనకేం కావాలి? నార్మలైజేషన్ వద్దు, ఒకే పేపర్ కావాలి, మళ్ళా టెట్ కండక్ట్ చేయాలి, అలాగే ఏజ్ పెంచాలి, ఫార్టీ ఎయిట్ ఇయర్స్కి ఏజ్ పెంచాలి, అలాగే మనకు టైం నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ టైం ఇవ్వాలి, ఈ ఇప్పుడున్న డిఎస్సిని రీషెడ్యూల్ చేయాలి, రీనోటిఫికేషన్ ఇవ్వాలి. ఇదే మన అభ్యర్థన. మీరు రండి, బయటికి రండి, కదలండి, మీ మీ అపోహలను తీసివేసేయండి. ఈ పేపర్లో ఈనాడులో వచ్చింది చూడండి, ఇంకా టీచర్ పోస్టులు తీసి అటు ఇటు మారగా పన్నెండు వందల పోస్టులు మిగిలిపోయాయి. మీరు ఇంకా నిమ్మకు నీరెత్తినట్టు ఉంటే మీ హక్కుల్ని ఎవరు సాధించే పెట్టరు. మీరే ముందుకు రావాలి, మీరే సాధించుకోవాలి. జై ఆంధ్రప్రదేశ్, జై DSC.